ఈ వస్తువులుంటే చాలు మీ ఇంట్లో అన్ని వాస్తు సమస్యలు తొలగినట్లే. జ్యోతిష శాస్త్రం మాదిరిగానే వాస్తు శాస్త్రాన్ని కూడా చాలా మంది తూచా పాటిస్తారు. ఎందుకంటే వాస్తు శాస్త్రంలోని నియమాలు మానవ జీవితంపై అనేక రకాల ప్రభావాలను కలిగి ఉంటాయి. అందుకే వాస్తును మన పూర్వీకుల నుంచి ఇప్పటికీ నమ్ముతూ వస్తున్నారు, పాటిస్తున్నారు. తెలుగు ప్రజలంతా కొత్తగా శోభాకృత నామ సంవత్సరంలో అడుగుపెట్టారు. అందుకే ప్రతి ఒక్కరు కొత్త సంవత్సరాన్ని సుఖ సంతోషాలతో గడపాలనుకుంటున్నారు. కానీ వారికి తెలియకుండానే ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. వీటికి వాస్తు నిపుణులు చెబుతున్న పరిష్కార మార్గాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ఇళ్లలో ఉండే వాస్తు దోషాలు వారి జీవితాలపై ప్రతికూల ఫలితాలు చూపిస్తాయి. ఈ క్రమంలో కొన్ని వాస్తు చిట్కాలు పాటిస్తే వారు కోరుకున్న సుఖ సంతోషాలు, సిరి సంపదలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇవి జీవితానికి ఎంతో ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. వాస్తు శాస్త్ర ప్రకారం మీ పురోగతి, సంపద, ఆనందం, శ్రేయస్సు మీరు తీసుకునే వాస్తు చర్యలపై ఆధారపడి ఉంటాయి. అందుకు చేయవలసిందల్లా ఇంట్లో ఖచ్చితంగా వారు చెప్పే ఐదు వస్తువులు ఉంచితే శుభం జరుగుతుందని అంటున్నారు. ఒకటి, లోహపు తాబేలు. లోహంతో చేసిన తాబేలు ఇంటికి శుభప్రదమని నమ్ముతారు. వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉత్తరం వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ఉండదు, ఆనందం, శ్రేయస్సు మీ వెంటే ఉంటుంది. రెండవది ముత్యాల శంఖం. ముత్యాల శంఖం ప్రత్యేకత ఏంటంటే ఇది ఇంట్లో ఉండే ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీరు వాస్తు సూచనలు పాటిస్తే ముత్యపు శంఖాన్ని భద్రంగా ఉంచి పూజించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ధన సమస్యలు తొలగిపోతాయి. మూడవది తులసి మొక్క. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని కొనసాగించడానికి ఇంటి గుమ్మం ముందు తులసి మొక్కను తప్పనిసరిగా ఉంచాలి. అంతేకాదు, ఇంట్లో తులసి మొక్కను నాటడం చాలా శుభప్రదమని చెబుతారు. నాలుగవది గోమతి చక్రం. గోమతి చక్రం నెగిటివ్ శక్తులను నివారించడానికి సహాయపడుతుంది. అంతేకాదు, శ్రేయస్సు, సంతోషం, మంచి ఆరోగ్యం, సంపద, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. వాస్తు ప్రకారం గోమతి చక్రాన్ని పసుపు గుడ్డలో కట్టి ఖజానాలో ఉంచవచ్చు. చివరగా పిరమిడ్. పిరమిడ్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఇంట్లో సానుకూల శక్తిని కలిగిస్తుంది. దీని సహాయంతో మీరు వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. పిరమిడ్ తన చుట్టూ ఉన్న వస్తువులను, లక్షణాలను మార్చగలదని అంటారు. అయితే అదృష్టం ఉంటే ఏ వాస్తు, ఏ శాస్త్రం అక్కర్లేదని కొంతమంది అంటుంటారు. నిజం చెప్పాలంటే ఈ సమాజంలో అందరూ అదృష్టవంతులే. వారి వారి స్వభావాలు, వాటి తాలూకా నిర్ణయ ఫలితాలే వారిని అదృష్టవంతుల్ని, దురదృష్టవంతుల్ని చేస్తాయి. అందుకే పెద్దలు కొన్ని పద్ధతులను, మార్గాలను అందించి వెళ్ళారు. పాటించడం, పాటించకపోవడం అనేది వారి ఇష్టంపై ఆధారపడి ఉంటుంది.